హాయ్ అండి. చిన్న చిన్న పదాలలో వేమన శతకంలో నలభై ఐదవ పద్యం నేర్చుకుందాం, ఓకేనా?
ఓకే.
నిధి, రైట్. నేలలోన మీను
నీళ్ళలోన మీను
నెరమాంసమాసించి
నెరమాంసమాసించి
గాలమందు జిక్కు
గాలమందు జిక్కు
కరణి భువిని ఆశ తగిలి నరుడు
కరణి భువిని ఆశ తగిలి నరుడు
అలాగే చెడిపోవు
అలాగే చెడిపోవు
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
Very good. ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. ఓ వేమ, నరుడు మనిషి ఏ విధంగా ఆశ వల్ల చెడిపోతాడు అన్నదాన్ని ఎంత బాగా చెప్పాడు చూడండి. నీళ్ళలో మీను చేప, నీటిలో చేపలు ఉంటాయి కదా, ఎర, ఆ ఎరకు తగిలించే మాంసం ముక్క కోసం ఆశపడి తన ప్రాణాలను కూడాను పోగొట్టుకుంటుంది. ఆశ అనేది మనిషిని ఏ విధంగా చెడగొడుతుంది అన్నదాన్ని ఎరకు ఆశపడే చేపతో పోల్చిన వేమన ఎంత గొప్పవాడు చూడండి. మరి మనం అటువంటి ఆశను విడిచిపెట్టాలి. పద్యము మరొకసారి చెప్పుకుందాం. నేలలోన మీను నెరమాంసమాసించి
నీళ్ళలోన మీను నెరమాంసమాసించి
గాలమందు జిక్కు కరణి భువిని గాలమందు జిక్కు కరణి భువిని
గాల
గాలమందు జిక్కు
గాలమందు జిక్కు
కరణి భువిని ఆశ తగిలి నరుడు
కరణి భువిని ఆశ తగిలి నరుడు
అలాగే చెడిపోవు
అలాగే చెడిపోవు
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
చూశారు కదండి, ఆశ మనిషికి ఉండాలి, కానీ అంతా నాకే కావాలి, మితిమీరిన ఆశ ఎవరినైనా చెడగొడుతుంది అని ఈ పద్యం యొక్క భావం. Thank you అండి, నమస్తే.